ఉన్నటువంటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, జడ్పీసీ గారికి, అలాగే స్టేట్ డైరెక్టర్ లక్ష్మణ్ గారికి, వేదిక మీద సర్పంచులకు, ఎంపీటీసీలకు, అధ్యక్షుడు మన నాగేంద్ర గారికి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, అలాగే ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులకు, పాత్రికేయులకు, అవ్వాతాతలకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రియతమ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం మాట తప్పకుండా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి నిలబెట్టుకోవడం జరిగిందనేది మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పారంటే చేసి చూపించే నైజం వారి కుటుంబానికి ఉందని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడ చూస్తుంటే చాలా మంది పాపం, చాలా మంది ఆర్థికంగా వెనకబడిన వారు, అలాగే చాలా మంది వయసు మళ్ళిన వారు చాలా మంది ఉన్నారు. అందరూ ఎందుకంటే ఇటువంటి వృద్ధాప్య పింఛన్లు మనం ఇవ్వలేకపోయినప్పుడు ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒకసారి గమనించాలి. ఆ పరిస్థితి రాకుండా చూడాలని, వారి పిల్లలు చూడకపోయినా నేనున్నాను మీ మనవడిగా అని చెప్పి ప్రియతమ ముఖ్యమంత్రి గారు విడతల వారీగా గతంలో ఏడు వందల యాభై నుంచి వెయ్యి రూపాయలకు ఉన్న పెన్షన్ ఏ తరుణ మూడు వేలు చేసిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉన్న పరిస్థితి తెలుసు. ఆయన పాదయాత్ర చేసినప్పుడు పాదయాత్రలో ఎంతో మంది ఇటువంటి అవ్వలు, తాతలు, అలాగే కొన్ని వర్గాల వారు వారి పరిస్థితి చూసి చెల్లించి మీరిచ్చిన సూచనల సలహాల ప్రకారం నవ నవరత్నాలు ప్రవేశపెట్టడం, దాంట్లో భాగంగా ఈ యొక్క వృద్ధాప్య పింఛను మూడు వేలు చేయడం, ఇవన్నీ మనం గమనించాం. కాబట్టి మనం అందరం కూడా మనందరం కూడా గమనించాలి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అధిగమించి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు పేదలకు ఈ వృద్ధాప్య పింఛను అందించాలి, పెన్షన్ గా ఒకటో తేదీ పొద్దున్నే ఐదు గంటలు తట్టి వారికి ఇవ్వాలని చెప్పి ఒక మంచి వాలంటీర్ వ్యవస్థను తేవడం, సచివాలయ వ్యవస్థను తేవడం మనం అందరం గమనిస్తున్నాం. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో మనం అన్ని చూస్తున్నాం. కానీ ఈరోజు ఎందుకంటే రెండు మూడు ఒక కొన్ని కార్యక్రమాలు పెట్టి మీకు చెప్పి ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం. ముఖ్యమంత్రి గారు నిన్న కాకినాడలో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో మేము అందరూ కూడా చేసి మీకు అందరికీ ఇవ్వాలని చెప్పింది మన ముఖ్యమంత్రి గారి యోజన. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ రా ఈ కొత్త సంవత్సరంలో మీకు అందరికీ కూడా ఆయుర్వేదాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి తరఫున నేను, వేదిక మీద అందరూ కూడా కోరుకుంటూ మీ యొక్క కష్ట సుఖాల్లో బాగా బాగా పంచుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా బాగుండాలి, ఆర్థికంగా అన్ని విధాలా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
నిన్న ఒంటిమిట్టలో కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం కొంచెం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కొంతమంది ప్రతిపక్షాలు వక్రీకరించి నేను మాట్లాడేది ఒకటైతే ఇంకొక విధంగా ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజలను మోసం చేసే విధంగా ప్రతిపక్ష నాయకుడు చెంగల్రాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి, అలాగే వారి పచ్చ మీడియా ఉంది, ఏబిఎన్ అయితే ఇవన్నీ కూడా లేనిపోని వక్రీకరించి రాసే కార్యక్రమాలు ఈ పచ్చ మీడియా అలాగే ఈ ప్రతిపక్ష నాయకులు చేస్తున్నారని చెప్పి గమనించాలి. ఎందుకంటే నేను అనేది ఒకటి, వారు చేసింది ఒకటి. ఎందుకంటే నన్ను రెండు పర్యాయాలు మీరందరూ కూడా గెలిపించారు. రాజంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా రెండు పర్యాయాలు నన్ను గెలిపించారు. ఎన్నో కార్యక్రమాలు మేము చేశాం. మూడోసారి కూడా గెలిపిస్తే తప్పకుండా నేను మీకు సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. అది చెబుతూ చెబుతూ ఎన్నో కార్యక్రమాలు చేశాం. చేయకుండా ఏ పని జరగదు. అన్ని మంచి కార్యక్రమాలు ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఆదేశాల ప్రకారం చేశాం. కానీ ఎక్కడున్నా ఒకటి అలా ఏదన్నా మిగిలింటే, కొన్ని కార్యక్రమాలు జరగకపోయి ఉంటే క్షమించాలి. అవి కూడా పూర్తి చేసి మీ ముందుకు వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ ఆర్థిక పరిస్థితి సరిలేని దానివల్ల నేను చెప్పినానని చెప్పి వక్రీకరించి ఈ ప్రతిపక్ష నాయకుడు అయితేమి, అలాగే ఈ పచ్చ మీడియా అయితేమి వక్రీకరించి రాయడం జరిగింది ఈ రోజు పేపర్లో. ఇది ఏమాత్రం సమాజం మీరు గమనించాలి. ఎందుకంటే నా బాధ్యత అది. ఎందుకంటే మీరు నాకు ఆ బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యత ప్రకారం నేను మీకు చెప్పుకోవాలి. ఒకవేళ ఎలాంటి తప్పు నాకు ఉన్నా కూడా క్షమించాలని చెప్పి మమ్మల్ని అందరినీ అడిగాను. ఆ విధంగా అడుగుతూ కొన్ని చెప్పిన కార్యక్రమాలు కొన్ని మిస్ అయిన రోజు ఆర్థిక లోటు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితుల్లో ఇవ్వలేకపోయి ఉండొచ్చు, చేసి ఉండకపోయి ఉండొచ్చు అని చెప్పినాను తప్ప నేను ఈ ప్రతిపక్ష నాయకులకు, ఈ పచ్చ మీడియాకు భయపడి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పారంటే చేసి చూపించడమే మా నైజం. ముఖ్యమంత్రి గారు ఎలా ఉంటారో మేము కూడా అలాగే, ఈ వేదిక ఉన్న నాయకులు అందరూ కూడా అలాగే ఉంటాం. చెప్పింది చేసి చూపెట్టడం, ప్రజలను ఆదుకోవడం తప్ప వేరే మార్గం చేయమని చెప్పి చెప్తున్నాను. అయ్యా ప్రతిపక్ష నాయకుడు, నేను ఆయన ఒకటే గుర్తు చెప్తున్నాను, మీరు నిజంగా ఈ విధంగా లేనిపోయిన వక్రీకరించి రాసి లబ్ధి పొందుతామంటే ఇది.